ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద 2 బటన్లు నొక్కాలని 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు తగ్గడానికి వీలే లేదు. నేను సిద్ధం, మరి మీరు సిద్ధమేనా? తెలియకపోయినా అవ్వా అక్కడ ఎర్రచీర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా? అక్క మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాన్, అన్న మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను.
तुम्हारे फोन आड़े आ रहे फोन सालरा।
మంచి చేసిన ఈ ఫ్యాను, మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? మంచి చేసిన ఈ ఫ్యాను ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలి. ఒకసారి అక్కడికి వచ్చి మీ అందరికీ కనపడి ఆ తర్వాత సెలవు తీసుకుంటారు.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
గోవిందరాజులు,
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.
చంటి,
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. చల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
గురుపాదం,
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
తిమ్మాపురం, వెంకటేష్,
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
ప్రకాష్,
రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
రంగస్వామి,
ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
మహేష్,
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
తేజ, బాలాజీ, శివయ్య,
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం.
జీవన్,
ఎవడొస్తదని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
వెంకటేష్,
నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
రంగస్వామి, వీరేష్,
గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
వెంకటేష్,
ఓ బలిరా.
ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలని 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు తగ్గడానికి వీలే లేదు.
చాంద్ బాషా,
నేను సిద్ధం, మరి మీరు సిద్ధమేనా?
శాంతరాజ్, రాష్ట్ర నాయకులు, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు.
తెలియకపోయినా అవా అక్కడ ఎర్రచీర కట్టుకున్నావా, మన గుర్తు ఫ్యాన్ అవా?
అక్క మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాన్, అన్న మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాను, మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? మంచి చేసిన ఈ ఫ్యాను ఇంట్లో ఉండాలి.
నీచమైన వ్యక్తి ఒక క్యాండిడేట్ గా నాతో పోటీ చేస్తానని నేను సిగ్గుపడతా ఉన్నాను. ఏదున్నా ఈయన డాక్టరే, ఎమ్మెల్సీ సౌమ్యుడు, ఏదైనా ఉన్నా మంచిగా మాట్లాడతాడు, మంచి మాటలు చెప్తాడు, అన్ని రకాలుగా ఒక గౌరవం పెట్టినారు. ఈయన ఎంతసేపు ప్రతి వారు చూస్తా ఉన్నాను. నేను అడిగేది అడిగే మీడియా ఎక్కడ నీకు ప్రూఫ్ ఏముందని అడిగే వాళ్ళే లేరే నేను చెప్పేది. ప్రతి వారు కూడా దీన్ని ఖండించాలి, ఎందుకంటే పబ్లిక్ ఖండించాలి. ఎవరికైనా అన్యాయం జరిగితే రాండి అయ్యా అని ఎన్నోసార్లు చెప్పిన పరిస్థితి ఉంది. మనం ఎవరితో ఏది కూడా లావాదేవీలు పెట్టుకోలేదు. ఏదున్నా ఎవరు కూడా మనం కబ్జా చేయలేదు. ఏదున్నా వచ్చిన సాయం చేసాం అంతేగాని ఆ చేసినంత మాత్రం నీతి అంటే వాళ్ళకుండే డాక్యుమెంట్ ప్రకారంగా ఏదైనా ఉన్నా సాయం చేసామే కానీ వాళ్ళకి సహకరించడమే కానీ ఏది కూడా మనమేమి దాన్ని తీసుకునేది లేదు, పెట్టింది లేదు. ఎన్నో రకాలుగా ఎన్ని మాటలు మాట్లాడాలో మనకు తెలిసిందా. మైనార్టీల గురించి ఎమ్మిగనూరులో మాట్లాడిన మాటలు మనం చూసాము, క్రిస్టియన్స్ గురించి మాట్లాడే మాట చూసాము. అంటే ఇంత బలంగా ఆ పార్టీ నాకు మతాల గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారంటే ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా. ఇలాంటి వాడిని మనం ఆయనకి మద్దతు ఇవ్వచ్చా లేదని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైనా ఇక ముందుకి ఇలాంటి పరిస్థితి రారా అంటే ఇప్పుడే కట్ చేయాలి. అది ఏదున్నా కూడా మొదట్లోనే తుంచితే అక్కడికి సెట్ అవుతుంది. అది ఇంటినైనా పెంచి పోషిస్తే మనము మన కింద నీళ్లు తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నాను. మన నుంచి ఎవరికి హాని జరగదు, మన నుంచి ఏదైనా ఉన్నా కూడా మంచి జరుగుతుంది కానీ ఏ రకంగా కూడా చెడు జరగదు. ఎందుకంటే మనము లేని వాళ్ళు కాదు, ఇన్నేళ్ళుగా రాజకీయాల్లో పనిచేస్తా ఉన్నాం. ఏదన్నా ప్రజల మనోభావం మనకు బాగా తెలుసు, ప్రజలు ఏ విధంగా ఉన్నారో మనకు తెలుసు. రాజకీయం అనేది తెలియదు దీనికి, ప్రజలంటే తెలీదు, ప్రభుత్వం అంటే తెలీదు.
ఈ విధంగా ఉన్నవాడిని ఈ రోజు ఎన్నో మాటలు మాట్లాడే పరిస్థితి. 1000 కోట్లు తెస్తాడు, యాటి తెస్తాడు 1000 కోట్లు? పక్కన చెంచాలు ఉన్నారు, చెంచాలు ఏం చెప్తే చెప్తాడు, 1000 కోట్లు తెస్తాడు. ఎక్కడి నుంచి తెస్తాడు 1000 కోట్లు? ఏం ప్రైమ్ మినిస్టర్ ఒక ఆదోనే ఉందా ఏమన్నా? ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చే జిఎస్టీ ఇస్తే చాలు, అభివృద్ధి ఏమనేది చూపిస్తారు. మనకు రావాల్సిన ఏదేదైతే ఉందో 30-70 దాని దామోషం ప్రకారం మనకి ఇస్తే కూడా మనం చూపిస్తాం. ఎందుకంటే ఆ విధంగా వచ్చిన కార్యక్రమంలో భాగంగా ఆదోనిలోన మైనార్టీల పరంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్ కట్టినాము, ఐటీఐ కాలేజ్ కట్టినాము. తర్వాత ఇలా మైనార్టీలకు ఉర్దూ కాలేజ్ మహిళలు కట్టినాము. భాగస్వామితోనే అది ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ కాదు కదా, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుతోనే కడతా ఉన్నారు ఈరోజు. అది మేము ఇచ్చినాము మేము ఇచ్చినాము అని చెప్పేదే వీళ్ళు మాట. ఏదన్నా సెంట్రల్ స్టేట్, ఎందుకంటే మన డబ్బు వాళ్ళు గుర్తు కడతారు వాళ్ళకి పైన. వాళ్ళు మన డబ్బులతో మనకి ఇస్తారే కానీ వాళ్ళు ఇచ్చేది ఏముంటది? అంతేగాని ఇలాంటి కూటమి అభ్యర్థిని మళ్ళా మన ఆదోని ప్రజలు ఏ విధంగా ఆలోచన చేస్తారో ఆలోచించుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. నాకు నమ్మకం ఉంది, నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. చేసిన సాగ అందుబాటులో ఉంటున్నా. ఎవరు ఏదైనా సమస్య వచ్చినా వింటున్నా, కష్టాలు వచ్చినప్పుడు ఆదుకోయినా, ఏ విధంగా కూడా వెనకడుగేసే ప్రసక్తే లేదు ఏ విషయంలో కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలు అందించే విషయంలో కానీ, మన దగ్గర వచ్చినప్పుడు కష్టాలు చెప్పుకున్నప్పుడు మేము సహకారం ఇచ్చే పరిస్థితిలో కానీ వెనుకడుగు చేసే పరిస్థితి ఏం లే. ఇన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలంటే ఒక జగన్మోహన్ రెడ్డితో సాధ్యం, ఎవరితో కాదు. 14 ఏళ్ళు పరిపాలించిన, 10 ఏళ్ళు కలిసి ఉన్న పరిపాలించినప్పుడు కానీ ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు ఈ ఆదోనికి. రాజశేఖర రెడ్డి చేశాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కానీ ఈ ఆదోనికి ఎవరు చేయలేదని చెప్పేసి గట్టిగా చెప్పగలుగుతాను. వాళ్ళ పరిపాలనలోనే అన్ని మూతపడిపోయినది, మిల్లులన్నీ మూతపడిపోయినది. స్కెలిటన్లు అయినా ఈ రోజు అంటే వాళ్ళ పరిపాలన ఆ స్కెలిటన్ అయినా కూడా ఈరోజు వర్కర్స్ అంతా కూడా మేము న్యాయం చేశాం. ఏ రకంగా కూడా ఏ ఒక్కరు కూడా మేము వాళ్ళకి సపోర్ట్ గానే నిలబడినాం. వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇప్పించాం.
సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. దాదాపుగా 772 మందికి ఈరోజు వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇప్పించాం. ఇంకా వాళ్ళకి రావాల్సిన బకాయిలు కంటే ఎక్కువ ఇప్పించాము. దాదాపు 10 కోట్ల రూపాయలు ఇవ్వగలిగినాం, ఇప్పించాం. ఎవరు ముందుకు రాకపోతే చంద్రకాంత్ రెడ్డి, నేను అందరూ కలిసి మాట్లాడి ధైర్యం ఇచ్చి వాళ్ళకంతా కూడా సహకారం ఇచ్చి సపోర్ట్ చేసి వాళ్ళకంతా సాయం చేశాం. ఏ విధంగా కూడా మనం ఏదన్నా మంచి కార్యక్రమాలు చేస్తూ పోతాం కానీ ఎవరికి కూడా అన్యాయం చేయాలని చెప్పేసి కానీ, దోచుకోవాలని చెప్పేసి కానీ, మా కింద బతకాలని మేము ఎప్పుడు కూడా అన్ని కులాలు మన ఆ కులంలో ఉంటున్నాం అంతే. ఏ కులాన్ని కూడా ఏ కులం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అంటే ఏ రోజు కూడా చులకనగా చూడలేము. ఏ రోజు ఉన్నా కూడా నేను వాళ్ళతో కలిసిపోతా ఉన్నాను, అంతేగాని నాకు ఆ కులం ఈ కులం తేడా లేదు. రాజకీయాల్లో కులాలు పెట్టుకుంటే రాజకీయంగా పైకి రారు అనే విషయాన్ని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా బాధ అంటే బాధ ఒకటే చెప్తా ఉన్నాను మీకు, మీడియా ప్రశ్నించలేకపోతా ఉన్నాను అనేదే నేను చెప్తా ఉన్నాను అంతే. లేనిది ఉన్నట్టుగా సృష్టించే పరిస్థితి కాకుండా ఉన్నది ఉన్నట్లుగా ప్రజలు తెలియజేస్తే బాగుంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇంత నీచమైన పరిస్థితికి మీడియా రావాలని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే ఏదున్నా నిజాలు చెప్తారని నమ్మకం ప్రజలకు ఉంటే దాన్ని మీరు సరైన దారిలో పెట్టడం లే, ప్రశ్నించడం లే. ఏది మాట్లాడితే దాన్ని మీరు తీసి పబ్లిక్ లో పంపిస్తారు. పూర్తి అన్యాయంగా ప్రజలు నమ్మే పరిస్థితి లేకుండా ఉంటరాదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా ఈరోజు మన ఆర్సీసీ తరఫున ఇంత పెద్ద ఎత్తున యువత వచ్చి మాకు మద్దతు ఇస్తున్నామంటేనే నిజంగా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా పార్టీలో ఉంటూ వాళ్ళు ఏదైతే కోరుకున్నారో దాన్ని ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఏది వదిలే పరిస్థితి ఇలాంటి నాయకులు మాకు కావాలి. ఎందుకంటే ఏదైనా వాళ్ళకి అన్ని విషయాలు తెలిసినప్పుడు ఈ విధంగా సోర్స్ ఉందని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ నా దృష్టి అంతా మండలంలో తాగునీటి సమస్య మీదే పెడతా. ఫస్ట్ అది కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ రైతుల పరంగా సాగునీటి ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా చేద్దాం. ఏ రకంగా వస్తుందో, ఏ రకంగా అయితే మనం తీసుకోవచ్చు, దాన్ని ఆ అధికారులతో మాట్లాడి ఖర్చు పెట్టి మొదట్లోనే స్టార్ట్ చేసినామంటే మనకు ఒక కొలిక్కి వచ్చి అది మనము ఆ ఆచరణలో పెట్టచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈరోజు ఆర్సీసీ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి వాళ్ళు మాతో కలిసి మా పార్టీలో చేరి మాకు అన్ని విధాలు సపోర్ట్ చేసిన ప్రతి వారు కూడా యువతకి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ముగిస్తాను. నమస్కారం.